హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు స్వామివారి ఊరేగింపు ఇంకా నిమజ్జనం. సో స్వామివారి కోసం అయితే ఫస్ట్ ప్రసాదం ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. సో స్వీట్ బూందీ చేద్దాం అనుకుంటున్నాను. సో బయట నుంచి కూడా తెప్పించవచ్చు, కానీ నా చేతితో చేస్తేనే నాకు ఆ సాటిస్ఫాక్షను, స్వామివారికి ఇచ్చేది ఏదైనా. ఊరేగింపు అయితే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడే ప్రసాదం చేసి పెట్టుకుంటే కొంచెం నిదానంగా ఊరేగింపుకి వెళ్ళొచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే టైం సరిపోదు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను, మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారనమాట. సో మన గణపతి నిమజ్జనం కాబట్టి ఖచ్చితంగా పిల్లలు ఉండాల్సిందే. సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను దీనికోసం. పిల్లలైతే ఇంకా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతారు. సో పొద్దున్నుంచి వెళ్ళన్నారు, కాకపోతే వెళ్ళిపోండ్రా మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి పంపించామన్నమాట. రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను, వీలైతే ఎప్పుడైనా మీరు చేసుకునేటప్పుడు యూజ్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే ప్రసాదం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
చాలా సింపుల్ రెసిపీ, కాకపోతే క్వాంటిటీస్ని కరెక్ట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే శనగపిండి కావాలి దీనికి, అలాగే పంచదార ఇంకా ఆయిల్, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఈ లోటా క్వాంటిటీ అనమాట. దీంతో ఫుల్గా శనగపిండి తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో పంచదార కూడా తీసుకోవాలి. దాంట్లోకి ఒక పావు వంతు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి. పంచదార మనకి పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టేశారంటే ముందే పాకం వచ్చేస్తుంది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోండి. ఇప్పుడు మన శనగపిండిలోకి వాటర్ కొంచెం కొంచెంగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్వీట్ బూందీ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకుంటే ఒక పించ్ యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు. వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా విస్కర్ తీసుకున్నారనుకోండి, పిండి ఉండలు కట్టకుండా ఇలా సాఫ్ట్గా వస్తుంది. మీరు చేతితో కలుపుకున్నా పర్లేదు, విస్కర్తో ఈజీ కదా అని చెప్పి ఇలా చూపిస్తున్నాను. మనకి ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే దోశ పిండి కంటే పలచగా ఉండాలి. మనకి దోశ పిండి జనరల్గా పలచగా ఉంటుంది. సో ఇంకొంచెం పలచగా ఉంటాడు చూసుకోండి. మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ వాటరీగా ఉండకూడదు. పిండి కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత పంచదార కరిగిపోయింది, జస్ట్ చేతితో ఇలా పట్టుకొని చూస్తే మనకి స్టిక్ అయితే సరిపోతుంది. అంతకు మించి తీగ పాకం వచ్చినా మరీ ముద్రపాకం వచ్చినా చల్లారిన తర్వాత పంచదార కోటైనట్టు కనిపిస్తుంది వాటి మీద. అందుకని ఆ కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కొంచెం లోతుగా అలాగే దలసరిగా ఉన్న కడాయిని పెట్టుకోండి. అందులో కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. మనకి బూందీ వేయడానికి మెయిన్ ఈ చిల్లుల గరిటి. ఈ గరిటని అయితే ముందే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో మనం లోతు గరిటని పెట్టుకొని ఫస్ట్ ఆయిల్లోకి కొంచెం పిండిని వేసి వేడైందో లేదో చూసుకోవాలి. ఇక్కడ బూందీకి మనకి హై ఫ్లేమ్లోనే ఉండాలండి ఫ్లేమ్ అయితే. మనం వేసేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా బూందీ మెత్తబడుతుంది. చల్లారిన తర్వాత గట్టిగా కరకరలాడుతూ ఉండదన్నమాట. అదొకటి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బెజ్జాల గరిటె మీద పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చుట్టూరు ఇలా తిప్పుకుంటూ అన్నామంటే మనకి చక్కగా బూందీ షేప్ వచ్చేస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత గరిటెతో ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని పక్కనే వేడిగా ఉన్న పాకంలో వేసుకోవచ్చు. దీనికి ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. మనకి బూందీ ఇంకా పాకం రెండు వేడిగా ఉండాలండి, అప్పుడే బూందీకి బాగా పడుతుంది. 20 నుంచి 25 నిమిషాల వరకు పాకంలోనే ఉంచాలి. ఇంకా చిల్లు గరిటని యూజ్ చేస్తున్నాం కదా, దాన్ని వేసిన ప్రతి వాయికి ఇలా వాటర్లో డిప్ చేసుకుని తీసుకుంటే మనకి తోకలు రాకుండా చక్కగా రౌండ్ రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఈ బూందీ అయితే పాకాన్ని అబ్జర్వ్ చేసేసుకుంది, ఇంకా తీసేసుకోవచ్చు పక్కకి. సగం బూందీ వేసేసిన తర్వాత మిగిలిన దాంట్లో కొంచెం రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కలర్ వేసిన తర్వాత పిండంతా బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత కలర్ కావాలో దాన్ని బట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా పిండి కన్సిస్టెన్సీ యాజ్ it is అలాగే ఉంది. మనం బూందీ వేసిన ప్రతిసారి ఇలా పిండిని కలుపుకుంటూ వేసుకోవాలండి. పిండి కొంచెం లూజ్ అయితే కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవచ్చు, అలాగే గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే కొంచెం నానుతుంది. ఫుడ్ కలర్ వేసిన బూందీని కూడా సేమ్ ప్రాసెస్లో అలాగే వేసేసుకున్నాను. ఈ బూందీని మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాం కాబట్టి దగ్గరుండే వేయించుకోవాలి. మరి ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా అలాగే ఎక్కువ కలర్ వచ్చేసినా బాగోదు. ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు తీసేసుకొని ఈ రెడ్ కలరు ఎల్లో కలర్ రెండు మిక్స్ చేసేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు మన పాకం ఉంది కదండి, ఆ పాకంలోకి వేసేసుకోవాలి. పాకం నేను బూందీ వేసేలోపే చల్లారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాకంలోకి బూందీ అంతా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ముందు చెప్పాను కదా, బూందీ పాకం వేడిగా ఉంటే వెంట వెంటనే వేసేసుకొని 25 నిమిషాల తర్వాత తీసేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒకేసారి వేసుకొని పాకంలో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవచ్చు. ఈ రెండు ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బూందీ అంతా వేసేసి ఇంక ఇలా కలిపేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే బూందీ మొత్తానికి పాకం పట్టాలి కదా, అందుకని. మనకి పాకం అస్సలు లేకుండా ఉంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. పాకం ఎక్కడ కనిపించట్లేదు కదా. బూందీకి కూడా పాకం చక్కగా పట్టింది. మొత్తానికి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో తీసుకున్నాను అంతే ప్రసాదం ప్రిపరేషన్కి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇవే కొలతలు. ఎవరైనా ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినా ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి చేసుకోవాలన్నా చాలా ఈజీ రెసిపీ అనమాట.
ప్రసాదం రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా రెడీ అయిపోయి స్వామివారి ఊరేగింపుకి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఊరేగింపు అయితే ఇప్పుడు మొదలవుతుంది, ఈవినింగ్ వరకు జరుగుతుంది. స్వామివారి ఊరేగింపు అంతా కూడా వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీతో మొత్తం షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇంకా దేవుడు వచ్చిన తర్వాత ప్రసాదం ఇంకా బియ్యం మిగిలినవన్నీ ఇస్తూ ఉంటాం అందరము. సో అప్పటికి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈరోజు ఏం చేయలేదు. సో భోజనాలు ఉన్నాయి గణపతివే, సో అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ 9 రోజులు కూడా స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేశారు పొద్దున్న సాయంత్రము. స్వామివారిని అయితే మేము వచ్చేసరికి ట్రాక్టర్ని అందంగా అలంకరించి స్వామివారిని కూడా ఊరేగింపు కోసం సిద్ధం చేసి ఉంచారు. ఇంకా జనం కూడా చాలామంది వచ్చారు చూడటానికి. సో ఈ ఊరేగింపుని చూడడానికి స్పెషల్గా ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ముందు రోజే వచ్చేస్తారు.
అందరూ ఈ ఊరేగింపు కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట ఇయర్ అంతా మాలాగే. ఇంకా స్టార్టింగ్ అయితే కొన్ని సాంగ్స్ అయితే ప్లే చేశారు స్వామివారికి పూజ అయిన తర్వాత. ఇంకా లడ్డు వేలంపాట అయితే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. సో లడ్డు వేలంపాట కొంచెం జరిగిన తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చారనమాట. సో మనకు కొంచెం టైం ఇస్తారు కదా లడ్డు పాడుకోవడానికి. ఈ లోపు మళ్ళీ ఇక్కడ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి సాంగ్స్ పెట్టారు. ఇంకా మా చిట్టు చిలక కూడా తెగ డ్యాన్స్ చేసింది ఈసారి. ఫస్ట్ టైము ఇంత యాక్టివ్గా డ్యాన్స్ చేయడము. ఎప్పుడు డ్యాన్స్ చేయమ్మా అంటే నేను వెళ్ళనమ్మా అని చెప్పి నా దగ్గరికి వచ్చేసేది. కానీ ఈసారి మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారని చెప్పి, అది కూడా చిన్న చిన్న ఫ్రెండ్స్ కాదు, అందరూ పెద్ద ఫ్రెండ్స్ ఆద్య కంటే, వాళ్ళందరూ చేస్తున్నారని చెప్పి ఇంకా ఆద్య కూడా చేస్తుందనమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చి కాసేపు డ్యాన్స్ అయితే చేయించారనమాట. చిన్నపిల్లలు కదా, ఇలాంటి ఊరేగింపుల్లో అయినా ఇలా డ్యాన్స్ చేసేటప్పుడు అయినా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో నేను దగ్గరగానే ఉన్నాను, వాళ్ళ డాడీ కూడా దగ్గరగానే ఉండి చూసుకుంటున్నారులేండి. ఇంకా భరత్ కూడా అక్కడే ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు. ఇంతకుముందు వీడియోస్లో మీతో షేర్ చేశాను, డీజే పెట్టట్లేదు ఈసారి, మా వాళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యారని చెప్పి. సో పెట్టకపోవడం మంచిదని కూడా చెప్పాను. కాకపోతే మా వాళ్ళకి ఆ డీజే లేకపోతే అసలు ఊరేగింపు జరిగినట్టే ఉండట్లేదని చెప్పి డీజే కోసం పర్మిషన్ తీసుకొని పెట్టించారనమాట. ఎదుటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు డీజే పెట్టుకొని కూడా. ఇల్లు వాళ్ళకి ఇవ్వకుండా మాకు ఇస్తే బాగోదు కదా, అందుకని అందరికీ ఇచ్చారు. సో కొన్ని రూల్స్ అయితే పెట్టారనమాట, అవి ఫాలో అవుతూ మనం నిమజ్జనం త్వరగా చేసుకోవడమే. ఇక్కడ వినాయకుడితో పాటు శివాలయం దగ్గర కూడా గణేషుని నిలబెట్టారు. సో అక్కడ వినాయకుడిని కూడా ఎప్పుడు కలిపి ఊరేగిస్తారనమాట. ఇంకెప్పుడు ఊరేగింపులో స్పెషల్ అట్రాక్షన్ అంటే ఆడవాళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. ఈసారి ఇంకొంచెం మంది యాడ్ అవుతారేమో అనుకుంటున్నాము. ఇంకా లడ్డు వేలంపాట రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. లాస్ట్ ఇయర్ మా వారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి లడ్డూని వేలంపాటలో పాడుకున్నారు. ఈ 9 రోజులు కూడా స్వామివారి దగ్గర పూజలు అందుకొని మన దగ్గరికి వస్తుంది కాబట్టి లడ్డు ఎవరింటికి వస్తుందని చెప్పి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈసారి అయితే లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు అలాగే అన్నయ్య వాళ్ళు కూడా ఇద్దరు పాడారు పాట అయితే. సో ఎవరో ఒకరికి వస్తుంది కాబట్టి అన్నయ్య వాళ్ళకి వచ్చిందనమాట. వాళ్ళకి ఇలా సాలువతో సన్మానం చేసి లడ్డూని అయితే ఇచ్చేస్తారు. స్వామివారి లడ్డు ఎవరు పాడుకున్నా తర్వాత అందరికీ ప్రసాదంగా అందరింటికి ఇస్తారనమాట, ఎవరిని మర్చిపోకుండా. లాస్ట్ ఇయర్ అయితే 66,000 చిల్లర అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు. ఈ ఇయర్ అయితే రూపాయి తక్కువ 72,000కి పాడారనమాట లడ్డూనైతే. పేపర్లో కూడా వచ్చింది, సో అది కూడా యాడ్ చేస్తాను నేను. ఇలా లడ్డు వేలం పాట పాడినప్పుడు ఖచ్చితంగా అదొక మెమరీలా ఉంటుంది కాబట్టి అందరూ ఫొటోస్ తీసుకుంటారు. ఇక్కడ తీసుకున్న వాళ్ళైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాబట్టి పెళ్ళైన తర్వాత లడ్డు మా ఇంటికే వచ్చిందని ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. సో అందరూ ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా లడ్డు పాట అయిపోయిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ అనమాట. ఎప్పట్లాగే మా లేడీస్ చించేశారు. డ్యాన్స్ చేయడానికి ఇంతమంది ముందు బోల్డ్ అంత ధైర్యం కావాలి. నాకైతే లేదులేండి, నాకు చాలా భయం ఎవరి ముందు వేయాలన్నా. వీళ్ళు డేర్ అండ్ డాష్గా ఎప్పుడూ వేస్తూ ఉంటారు. సో ఈసారి కూడా వేశారనమాట. సో అలాగే ఉండాలి లేడీస్, ఎవరో ఏదో అనుకుంటారని కాకుండా మనకి చేయాలనిపిస్తే చేసేయడమే. వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మేము కూడా చేస్తే ఎంత బాగుండని అనుకుంటున్నారు మనసులో. దగ్గరకైతే రావట్లేదు కానీ కాకపోతే ఇంతమందిలో ఎలా చెయ్యాలని భయం అనమాట.
ఇంక ఈ కేరళ డప్పులు అయితే ఎవ్రీ ఇయర్ పెడతారు. దాంతోపాటు ఈసారి ఎక్స్ట్రాగా పెట్టింది ఈ కోలాటం డ్యాన్స్ అనమాట. అసలు చిన్నపిల్లలు అయితే ఎంత బాగా చేస్తున్నారో, పెద్దవాళ్ళే అయితే పర్వాలేదు, కానీ ఇంత చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా నేర్చుకొని ఆ కర్రలను తిప్పడం అయితే చాలా బాగుంది. అమ్మాయిలు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళు ఇంకా ఈ మగవాళ్ళు కూడా చేస్తున్నారు. చూడ్డానికి అన్నీ సింపుల్గానే అనిపిస్తాయి కానీ సో ఆ మ్యూజిక్ తగ్గట్టుగా చేయాలి కాబట్టి అది కూడా కష్టమే. ఇంకా తర్వాత దేవుడు అయితే అందరింటికి తీసుకొస్తారనమాట. ఇలా మనం ఇవ్వాల్సిన ప్రసాదాలని ఇచ్చేయచ్చు. మేమైతే మా సందులోకి రారు కాబట్టి మేము ఇక్కడే ఇస్తూ ఉంటాము, రోడ్డు మీద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర. ఇన్ని రోజులు స్వామివారిని దగ్గర నుంచి చూడలేకపోయినా ఇలా ప్రసాదాలు ఇచ్చేటప్పుడు మాత్రం దగ్గర నుంచి దండం పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ప్రసాదాలు మనం ఇచ్చినవి తీసుకొని ఇంకా దేవుడి దగ్గర కూడా కొంచెం కొంచెం మనకు పెడతారు. ఇంకా అందరికీ అక్కడ ఇచ్చేసాము, నేను చేసింది కూడా. సో అందరూ బయట నుంచి తీసుకొచ్చారా అని అనుకున్నారు, నేనే చేశాను ఇంట్లో అంటే బాగానే ఉంది అన్నారనమాట. ఇలా దేవుణ్ణి అందరింటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చేవి తీసుకొని వెళ్ళేసరికి కనీసం ఒక 2-3 అవర్స్ అయినా పడుతుంది ఇక్కడే. ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ మన పొడుగులతోట ఉంది కదా గుడి దగ్గర అనమాట. అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని ఇక్కడికి తీసుకొస్తారు మళ్ళీను. సో ఇక్కడ స్వామివారికి అయితే ఇలా బాణసంచతో స్వాగతం చెప్పారనమాట. ఇంక ఈసారి డీజే పర్మిషన్ పెద్దగా లేదు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఎంజాయ్ చేయాలన్నా ఇక్కడే చేయాలి. రోడ్ మీదకి వెళ్ళిన తర్వాత అంత పర్మిషన్ ఉండదు. సో అందుకని మా వాళ్ళు ఒక 1 అవర్ పైనే ఇక్కడే ఇలా వాళ్ళ ఫేవరెట్ సాంగ్స్ పెట్టించుకొని డ్యాన్స్లు అయితే చేశారనమాట. వాళ్ళని చూస్తుంటే అసలు ఇంత ఎనర్జీ వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందా అనిపించింది. నాన్ స్టాప్గా అసలు గ్యాప్ లేదనమాట, ఎక్కడ తగ్గేది లేనట్టు చేస్తున్నారు డ్యాన్స్లు అయితే. ఇంకా వాళ్ళతో పిల్లలు, ఇంకో పక్కనైతే లేడీస్ అనమాట. ఇక్కడ జెంట్స్ చేస్తున్నారు కాబట్టి ఒక పక్కంతా పిల్లలు లేడీస్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా వాడైతే ఏదో డ్యాన్స్ నేర్చుకున్నట్టే ముందు రోజు అంత ఊపుగా చేశాడనమాట. ఫస్ట్ టైము ఇంతలా చేస్తున్నాడు నాన్ స్టాప్గా, కాళ్ళు నొప్పులు వస్తాయేమో అనుకున్నాను నేనే. కాకపోతే మా వాడు అసలు ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా చొక్కా మొత్తం తడిచిపోయింది. అప్పుడే 2 సార్లు డ్రెస్ చేంజ్ చేశాను వాడు వేసిన డ్యాన్స్లకి.
నిమజ్జనం అయ్యేసరికి మోస్ట్లీ 12 అవుతుందని మా ఎక్స్పెక్టేషను. సో అందుకని అందరూ అక్కడికి రాలేరు కాబట్టి మ్యాక్సిమం మెంబర్స్ అందరూ ఇక్కడే చూస్తారనమాట. ఇంటి దగ్గర వాళ్ళందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎంతసేపు జరిగితే అంతసేపు ఉంటారు. ఇదైతే మా చోటా గ్యాంగ్ అనమాట. మధ్యలోకి వెళ్ళి మరి డ్యాన్స్ చేస్తున్నారు, అస్సలు భయం లేదు వాళ్ళకి. ఒరిజినల్ సాంగ్స్కి ఏమాత్రం తగ్గకుండా వేస్తున్నారు అందరూ. కాకపోతే నాకు కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను ఒరిజినల్ మ్యూజిక్ పెట్టట్లేదు. అలా గుడి దగ్గర అయిపోయిన తర్వాత మేమందరం కలిసి ఆటోలో గోదావరి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం నిమజ్జనం చూడడానికి వెళ్తున్నాను, ఇప్పటి వరకు ఎప్పుడూ వెళ్ళలేదు. మా వాళ్ళందరూ వెళ్తున్నామంటే వాళ్ళతో కలిసి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి వినాయకుడు అయితే వెళ్ళిపోయారు చాలా దూరమే. మేము ఆటోలో ఇంకా అక్కడి నుంచి దిగి అక్కడి నుంచి నడిచి అయితే వెళ్ళాం అనమాట. రేపు గ్రహణం వల్ల ఈరోజు చాలా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. సో మేము వెళ్ళే దారిలో అయితే చాలా వినాయకులు మాకు ఎదురయ్యారనమాట. రోడ్ కూడా చాలా రద్దీగా ఉంది, పోలీసులు కూడా ఉన్నారులేండి కంట్రోల్ చేయడానికి. నార్మల్గానే ఇది మెయిన్ రోడ్డు ఎప్పుడూ రష్గా ఉంటుంది. అలాంటిది ఒక పక్క నుంచి ఈ దేవుడు వస్తుంటే మరో పక్క నుంచి ఆ దేవుడు రావడము, అలా జనం కూడా మిక్స్ అవ్వడం అలా అయ్యింది మధ్య మధ్యలో. కొంతమంది వచ్చి అయితే కంట్రోల్ చేశారులేండి. ఇక్కడైతే మా అత్త వాళ్ళ అబ్బాయి అయితే దగ్గరుండి డ్యాన్స్ చేయిస్తున్నాడు వాళ్ళ అమ్మతోటి. ఎవరికైనా ఉంటుంది అమ్మతో డ్యాన్స్ చేయాలని చెప్పి. సో మిగిలిన సందర్భాల్లో అది కుదరదు కాబట్టి, ఇలాంటి ఛాన్సులు చాలా తక్కువ వస్తాయి కాబట్టి మా వాడు ఇంకా కళ్ళజోడు పెట్టి మరి డ్యాన్స్ చేయించాడు మా అత్తతో. ఒక్క డీజేకి వీళ్ళు ఇలా ఊగిపోతున్నారు, అలాంటిది రెండు డీజేలు అనమాట. అటొకటి ఇటొకటి ఉన్నాయి, రెండు సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో ఎవరికి నచ్చే స్టెప్లో వాళ్ళు వేస్తున్నారనమాట. మధ్యలో మేమందరం నడిచి వస్తున్నామని చెప్పి డ్రింక్స్ కూడా ఇచ్చారు. మగవాళ్ళకి ఇవ్వలేదు పాపం, ఓన్లీ లేడీస్కేనంట. మేము అందరం తాగేసి ఇంకా నడవడం స్టార్ట్ చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మధ్య మధ్యలో ఆగి డాన్సులు చేయడం అలా 11 అయిపోయింది టైం అయితే. సో మాకైతే నిద్ర వచ్చేస్తుంది ఒక పక్కన, కానీ ఇక్కడ వరకు వచ్చాం కదా నిమజ్జనం కూడా చూడాలి అన్నట్టుగా వచ్చామన్నమాట. ఆద్య అయితే పడుకుంది, సో భరత్ నేను వచ్చాము. నిమజ్జనం ఎంత లేట్ అవుతుంది అనుకుంటే అసలు వెళ్ళే వాళ్ళమే కాదు, ఈసారి చాలా ఎర్లీగా చేసేస్తారు అందరూ అన్నారని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట.
మేము వెళ్ళేసరికి మా ముందే చాలా విగ్రహాలు అయితే రెడీగా ఉన్నాయి గోదావరి దగ్గర నిమజ్జనానికి. కొంతమంది ఈ టైంకి నిమజ్జనం చేయాలి అని పర్టికులర్గా ఫిక్స్ అవుతారనమాట. వాళ్ళు అయితే ముందే వచ్చేసారు. మా వాళ్ళు ఇంకా కొంచెం లేట్ చేయడం వల్ల చాలా విగ్రహాల వెనకాలైతే ఉందన్నమాట మా విగ్రహము. సో ఇక్కడైతే ఒక ఆరో ఏడో ఉన్నాయి, దాని తర్వాత మా దేవుడు ఉన్నారు. నిమజ్జనం దగ్గర మాత్రం మేముందు మేముందు అనుకోకుండా ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళనమాట ఒక క్యూలో ఫాలో అవుతున్నారు. ఫస్ట్ ఎవరు వచ్చారో వాళ్ళ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్నారు. ఈరోజు పొద్దున్న నుంచి అస్సలు ఖాళీ లేదంట ఆ క్రెయిన్ వాళ్ళకి. సో వాళ్ళు పొద్దున్న నుంచి పాపం ఏం తినకుండా ఇలా నిమజ్జనం చేస్తున్నారంట. చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేస్తున్నారు. సో అందరికీ స్వామివారి మొహం కనిపించేలాగా, అలాగే వాటర్లో దింపడం కానీ చాలా జాగ్రత్తగా చేశారు ఈసారి అయితే. ఎవ్రీ ఇయర్ దేవుణ్ణి మోసుకెళ్ళడం చాలా కష్టం కాబట్టి అందరూ కలిసి మోసుకెళ్ళినా దేవుడి నిమజ్జనం సరిగ్గా చేయలేదే అని ఫీలింగ్ ఉండేది. కానీ ఈసారి ఇలా క్రెయిన్తో కాబట్టి పర్ఫెక్ట్గా మన దేవుడిని నిమజ్జనం చేయడం మనం చూడగలుగుతాము. అలాగే దేవుడికి కూడా సంపూర్ణంగా నిమజ్జనం చేసినట్టు అయ్యింది. ఇలా ఈ క్రెయిన్ హ్యాండిల్ చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. సో దేవుడిని జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అసలు నిలబడడానికి కూడా చోట్లేదు, అంత రద్దీ ఉంది. సో నేను చూడాలి చూడాలి అనుకున్నాను కాబట్టి గట్టిగా సో కొంచెం ప్లేస్ అయితే దొరికిందనమాట ఇక్కడ నిమజ్జనం జరిగే చోట. సో అక్కడే సెటిల్ అయిపోయాము భరత్ నేను. సో వాడికి కూడా చూపించాను, ఎప్పటి నుంచో అంటున్నాడు నిమజ్జనం నాకు కూడా చూపించమ్మా అని.
ఫేస్ కనిపించడం కోసం ఆపాడు. లేట్ అయిపోయింది కదా, సప్తప లాగేస్తున్నా. ఫేస్ తిప్పడం కోసం ఆడు తిప్పాడు. నెక్స్ట్ మంద చిన్నది.
చిన్నోడేడి?
ఇంకందరం మా గణపతిని ఎప్పుడు నిమజ్జనం చేస్తారా అని వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే వచ్చేసింది. ఈ సంవత్సరం మాకు పూజలు చేసే అదృష్టాన్ని కల్పించినందుకు గణపతికి వీడ్కోలు చెప్పి మళ్ళీ ఈ సంవత్సరం రావాలని కోరుకుందాం. మొత్తానికి మేము అనుకున్న నిమజ్జనం కూడా చూసేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.